Welcome to Y5 Media. ఈరోజు మనం పుట్టపాక గ్రామానికి చెందిన జాతీయ పురస్కారం అవార్డు గ్రహీతలైనటువంటి గజం నర్మద గారిని, వాళ్ళు కింది స్థాయి నుంచి అవార్డు వచ్చే స్థాయి వరకు ఏ విధంగా ఎదిగారు, వాళ్ళ కష్ట సుఖాలేంది, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మా నమస్తే.
నమస్తే అండి.
నమస్తే, బాగురా?
నమస్తే నమస్తే.
బాగున్నాను.
బాగున్నాం సార్. బాగున్నా.
ఎట్లుంది బిజినెస్? బాగుందా?
చాలా బాగుంది.
బిజినెస్ చాలా బాగుంది.
చాలా బాగుందా?
చాలా బాగుంది.
అసలు మీకు అవార్డు వచ్చింది కదా, అసలు రాష్ట్రపతిని మీరు ఎప్పుడైనా కలిసి రాష్ట్రపతి చేతుల మీదుగా ఈ చేనేత రంగంలో జాతీయ అవార్డు తీసుకున్నారని చెప్పి మీరు ఎప్పుడైనా అనుకున్నారా అసలు?
అవునండి. అస్సలు అనుకోలేదండి, అసలు అనుకోలేదు. మనం ఎప్పుడు చూస్తూనే ఉంటాం అంతే, వింటుంటాం. కానీ నేను రాష్ట్రపతి చేతుల మీదుగా ఈ జాతీయ అవార్డును తీసుకుంటున్నానంటే చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. ఇంకా
దాని మీద మీ ఫీలింగ్ ఏంటి అసలు?
ముందుగా నా పేరు గజం నర్మద, మా వారి పేరు గజం నరేందర్. మాది యాదాద్రి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం పుట్టపాక వాసినండి. నేను గజం వారింటి కోడల్ని.
ఓకే
అది నేను గ్రేట్ గా ఫీల్ అవుతున్నాను ఇంకా, ఎందుకంటే ఈ చేనేత రంగంలో ఈ జాతీయ పురస్కారం వచ్చినందుకు ఇంకా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ రంగంలో ఇంత పెద్ద స్థాయికి నేను ఎదిగానంటే చాలా గర్వంగా అనిపిస్తుంది.
ఓకే. అసలు మీరు ఈ స్థాయికి రావడానికి, ఇంత స్థాయికి రావడానికి కారణం ఎవరు మీకు?
కారణం
ఎందుకంటే ఈ రోజుల్లో మనం చూస్తున్నాం కదా, మహిళలు అంటే ఏదో ఇంటి పట్టునే ఉండాలి, వంటలు చేసుకోవాలి, పిల్లలకు ఏదో రెడీ స్కూల్కి పంపించాలి, అలాంటి రోజులు చూస్తున్నాం.
అవును అవును.
అవే ఉన్నాయి ఇప్పుడు. మరి మీకు కారణం ఎవరు మీరు ఈ స్థాయికి రావడానికి? మీకు వెనుక ఉండి ప్రోత్సహించింది ఎవరు మిమ్మల్ని?
ఇది మొత్తానికి కారణం అనేది మా వారే అండి. నన్ను బాగా ప్రోత్సహించు, నా వెంట ఉంటూ నాకు తోడు నీడై ఈ దీంట్లో అంత మెలకువలు అనేది చెప్తూ చేస్తూ వచ్చారు. అక్కడ నుండి నేను కూడా దాంట్లో ఆసక్తి అనేది బాగా చూపించేది. ఇలా మారుస్తూ ఈ డిజైన్స్ అనేవి, కలర్ కాంబినేషన్స్ అనేవి కొంచెం ఐడియాలతో నేను చెప్తుండేది. చెప్తుంటే ఇది బాగుంది, నీలో ఈ కళ ఉంది, ఇంకా మనం పై స్థాయికి వెళ్ళొచ్చు, ఇంకా చేయొచ్చు అనేది బాగా అనేవారు. అది నేను బాగా గుర్తించుకునేది. కానీ నేను ఏం చేయగలను ఇందులో, నేను సేల్ చేయగలనా, ఇంత స్థాయికి ఎలా వెళ్తాము, ఇంత అమ్ముతామా మనం అనేది. కానీ మనం వెంటుంటూ దేన్నైనా చేయగలం ఉండేది.
అంటే లోపల భయం ఉండే
దాన్ని బాగా గట్టిగా మా వారికి పట్టుదల బాగా ఎక్కువ. పట్టుదలతో మనం ఎలా అయినా పైకి వెళ్ళగలము. మెయిన్ గా మనం అమ్మేదానికంటే మనం ఒక వీవర్ కి, ఒక చేనేత కార్మికుడికి పని కల్పిస్తే అక్కడ నుండి మనము ఎలా అమ్మేది అనేది చేస్తాను నేను అని నన్ను బాగా ప్రోత్సహించేవారు. ఆ విధంగా నేతన్నలకు బాగా ఉపాధి కలిగిస్తూ వాళ్ళు ఏ డిజైన్ అంటే అదే చేయిస్తూ, ఏ కలర్ కాంబినేషన్ అవన్నీ చెప్తే వాళ్ళు కూడా మంచి శ్రమతో కష్టంతో చేసేవారు.
ఓకే
ఆ వాళ్ళ కష్టం, వాళ్ళ మా కష్టము, అన్ని ఆటుపోట్లు అన్ని ఉంటూ ఇక్కడ
ఓకే. అసలు నరేందర్ గారు, ఇప్పుడు మీకు ఎక్కడో పల్లెటూరులో ఉండి మారుమూల గ్రామం నుండి హైదరాబాద్కు వచ్చి ఈ నరేందర్ హ్యాండ్లూమ్స్ పెట్టాలని చెప్పి అసలు ఐడియా ఎట్లా వచ్చింది? ఈ బిజినెస్ ఎట్లా మీరు పెట్టాలనుకున్నారు?
పూర్వం మా నాన్నగారు చంద్రయ్య గారు అని, మా నాన్నగారు మా అమ్మగారు వీవర్.
ఓకే.
వీవర్ నుంచి మా సీనియర్స్ గజం గోవర్ధన్, గజం అంజయ్య, చాలా మంది అవార్డ్స్, బిజినెస్ మ్యాన్, మంచి మంచి సీనియర్స్ బిజినెస్ మ్యాన్స్ ఉండేది. అప్పుడు చిన్నప్పటి నుంచి నేను ఒక బిజినెస్ మ్యాన్ కావాలి, ఒక గోల్ ఉండే. మా నాన్నగారు అనేది మనం కూడా ఒక బిజినెస్ చేయాలని ఒక గోల్ అనే లక్ష్యం ఉండేది.
ఓకే.
అది 92-93లో ఏర్పడ్డది. 92-93లో మా నాన్నగారు చిన్న వీవర్గా ఉండి ఒక చిన్న స్థాయి ఒక 10 చీరలు అమ్మేంత తయారు చేసి నన్ను క్రియేట్ చేశారు. అప్పుడు నాకు 17-18 years study, Intermediate Munugode నాది.
okay.
అది అమ్ముకుంటూ స్టడీ చేసుకుంటూ అమ్ముకుంటున్నది. మా ఫాదర్ 96లో ఎక్స్పైర్డ్ అయ్యారు. ఎక్స్పైర్డ్ అయిన తర్వాత బరువు బాధ్యతలన్నీ నా మీద వచ్చేసినాయి. నేను అనేది నిరూపించుకోవాలి, వ్యూవర్క్ అనేది పని కల్పించాలి, చిన్న స్థాయి నుంచి రావాలి, ఎట్లా రావాలి, ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క ఎలా ఎదగాలి, ఎలా ఎదగాలి. మనం అమ్మ మార్కెటింగ్ లో ఉన్నామంటే ఊర్లో ఉంటే ట్రావెలింగ్ ఇబ్బంది అని హైదరాబాద్కు 2000 సంవత్సరాలు వచ్చినాం.
ఓకే. అసలు మీరు మేము చూస్తున్నాం కదా, చేనేత రంగంలో చాలా మంది చూసినాం, చాలా మంది కూడా ఈ రంగంలో అభివృద్ధి లేదు, కొంతమంది ఆత్మహత్యలు చేసుకుని ఉన్నారు,
అవును.
చాలా ఇబ్బంది.
చాలా మంది ఇబ్బందులు పడి ఉన్నారు. కానీ మీరు ఎలా ధైర్యం చేశారు?
ఇప్పుడు కూడా చిన్న రంగంలో ఇబ్బంది పడుతున్నారు చాలా మంది. వాళ్ళు చూస్తే నాకు కూడా బాధ అనిపిస్తుందండి. ఎందుకనంటే వాళ్ళు తయారు చేసిన ప్రొడక్ట్ ని తయారు చేస్తారు కానీ మార్కెటింగ్ లేక ఇబ్బంది అవుతుంది.
ఓకే.
మెయిన్ నేను గమనించింది ఏంటంటే అందరు కళాకారులు చాలా మంది మంచి మంచి కళాకారులు ఉన్నారు, ప్రతి విలేజ్ లో ఉన్నారు. వాళ్ళు తయారు చేసిన ప్రొడక్ట్ ని మార్కెటింగ్ చేయాలి, మార్కెటింగ్ పర్సన్స్ అనేది ఉండాలి.
ఓకే.
మార్కెటింగ్ చేస్తేనే వాళ్ళ వ్యూవర్ పని కలుస్తుంది. ఆ తయారు చేసిన ప్రొడక్ట్ ఇంట్లో పట్టుకోలేం కదా, ఎవరినొకరు మార్కెట్ చేయాలి.
అవును. అవును.
మార్కెట్ పర్సన్స్ అనేది నేను ఎంచుకున్నది.
ఓకే. మీకు అవార్డు కూడా మీకు మార్కెటింగ్ రంగంలోనే అవార్డు వచ్చింది.
మార్కెట్ రంగంలో వచ్చింది.
మార్కెటింగ్ రంగంలో వచ్చింది.
అంటే మీరు ఇప్పుడు సారీస్ ఉన్నాయి కదా, ఇప్పుడు చాలా మంది కూడా బయట చూస్తాం, ఇవి సహజ సిద్ధమైన రంగులా లేకపోతే ఏమైనా వేరే కలర్స్ అవి?
అవును.
కలర్స్ అనేది ఇప్పుడు సహజ సిద్ధమైన రంగులు పుట్టపాకలో డబుల్ ఇక్క అతను తయారు చేశారు.
ఓకే.
అది నేచురల్ కలర్స్, ఇవి కావు ఇది.
ఓకే. ఓకే.
అయితే అతను డబుల్ ఇక్కత్ బాగా చేసిండు గూడ పవన్ అని.
ఓకే.
నెక్స్ట్
బంతి పూలు.
అవును, విన్నాం. గూడ పవన్ కూడా వ్యూవర్లో ఆయనకు కూడా అవార్డు
అండ్ల కూడా చేయాలి,
యంగ్ వీవర్.
చాలా బాగా చేశారు.
వచ్చిందని విన్నాం.
6 నెలల నుంచి వర్క్ శ్రమ బాగా చేశారు.
6 నెలలకు ఒకసారి.
ఒక విషయం అండి, అసలు మీ పుట్టపాకలో మీ గజం వారికి ఎందుకు వస్తున్నాయండి అవార్డులు? అంటే మీకు అవార్డులు వస్తున్నాయా లేకపోతే మీరు తెప్పించుకుంటారా?
అంటే మాలోని ఈ కళని గుర్తిస్తున్నారు వాళ్ళు.
ఇప్పుడు ఫస్ట్ నుంచి వ్యాపారం ఒక ఈ వ్యాపారం అనేది మాకు అదృష్టం ఏందో దేవుడు అలా కనిపించిండు.
ఈ కళ అనేది
ఓకే.
పుట్టపాక అంటే గజం అని, గజం అంటే ఒక పుట్టపాక అని. అది వ్యాపార రంగంలో గజం వాళ్ళే ముందంజలో ఉన్నారు.
ఇవి వ్యాపారంలో.
అది మేము గర్వంగా చెప్పుకుంటున్నాం.
ఈ కళ.
గజం వారు ఒక వ్యవస్థను నడుపుతున్నారు మా సీనియర్స్.
ఓకే.
వాళ్ళ నుంచి వాళ్ళ జనరేషన్ నుంచి నేను నేర్చుకున్నా, మళ్ళీ నేను కూడా నడుపుతున్నాను, ఇంకా గర్వంగా ఉంది.
అవును.
ఆ గజం అనే పేరుని ఇప్పటిదాకా పైకి తీసుకొస్తున్నాడు, ఇంకా గర్వంగా ఉంది. పుట్టపాక అంటే బ్రాండ్ ఒక గజం అనేది
అవును, పుట్టపాకని మేము పట్టుపాకని కూడా విన్నాం పేరు.
అవును.
పట్టుపాక కూడా వ్యాపారం ఫస్ట్ నుంచి అలవాటు అండి.
ఉమ్. ఓకే
వ్యాపారంలో ఎవరు చేస్తున్నారంటే గజం వాళ్ళు చేస్తున్నారని ఒక పేరు ఉండే.
ఓకే
అది నాకు చిన్నప్పటి నుంచి వంట పట్టింది. నేను కూడా చేయాలి, నేను కూడా వాళ్ళ లెక్క రీచ్ కావాలి అది ఒక మా సీనియర్స్ నుంచే మొత్తం మోటివేషన్.
ఓకే.
ఫ్యూచర్ కూడా అదే.
మీకు ఆగస్టు 7 తారీఖున మీరు అవార్డు తీసుకోబోతున్నారు. ఎవరు? మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమె తీసుకుంటారు కదా.
ముర్ము గారు
అసలు మీరు ఆమెని చాలా మంది ఆమె కలవాలంటేనే అపాయింట్మెంట్ కూడా ఉండదు.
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 మీకు అవార్డు రావడం, ఆ చేతుల మీద అందుకోవడం అంటే మీకు చాలా అదృష్టం.
చాలా అదృష్టం, చాలా అదృష్టం.
ఇది
ఇష్టం
వాళ్ళు జౌళి శాఖ వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
చాలా అదృష్టం. ఓకే.
ఎందుకంటే చిన్న గ్రామం నుంచి ఒక వ్యవస్థ మహిళని పైకి తీసుకొచ్చి ఈ అవార్డు ఇవ్వడం అనేది అంటే దీనివల్ల ఒక చేనేత వృత్తిని కూడా ఆ ఒక రకంగా అభివృద్ధి ఇంకా చాలా
ఉమ్. ఉమ్. ప్రోత్సహించడం ఉంటది ప్రభుత్వం.
అంతే.
ప్రోత్సహించినట్టు.
అవును.
మార్కెటింగ్ లో ఒక మహిళను పైకి తీసుకొచ్చారంటే కతిమ మహిళలైనా కతిమ వాళ్ళైనా కూడా ముందుకు రావచ్చు అంటే
ఉమ్.
ఆదర్శంగా కూడా ఉంటుంది.
ఆదర్శంగా తీసుకొని మోటివేషన్ అనుకుంటా ప్రతి ఒక్కరు ముందుకు మార్కెటింగ్ వస్తే పని అనేది అందరు కల్పిస్తారని గుర్తించి ఇచ్చేందుకు చాలా గ్రేట్ గా ఫీల్ అవుతున్నాం.
ఓకే. గ్రేట్. నర్మదా గారు, ఇప్పుడు మీరు చాలా మందికి కూడా ఉపాధి కల్పిస్తారు అని చెప్పి మేము విన్నాం.
అవునండి.
ఎంతమందికి ఉపాధి కల్పిస్తారు, ఏంది?
ఫస్ట్ లో ముగ్గురు నలుగురు ఐదుగురు అట్లా ఉండేది.
ఉమ్.
అయితే ఇది ఫస్ట్ మా మామగారు అనేది మొగ్గం నేసేది. నేసినప్పుడు మనం కూడా ఒక కార్మికుల్లాగానే ఎందుకు ఉండాలి, మనం దీన్ని తయారు చేస్తూ మనం మార్కెటింగ్ చేసినాం అనుకో ఇంకా పై స్థాయిలో ఉంటాము, ఒక గుర్తింపు అని వస్తది అనేది మా మామగారంట మా వారికి బాగా చెప్పేవారంట.
ఓకే.
అక్కడ నుండి ఇంటర్ కూడా డిగ్రీ కూడా స్టడీ కావాలి, ఫస్ట్ ఇయర్ అయిపోయింది. ఇంకా అందులోకి రాణిస్తూ మనం కూడా బిజినెస్ చెయ్యాలి, సేల్ చేయాలన్నట్టు ఉద్దేశంతో మా మామగారు బాగా చెప్పేదంట. అక్కడి నుంచి ఇక 5 మొగ్గాలు 10 మొగ్గాలు అట్లా పెంచుకుంటూ ఇప్పుడు 300 మొగ్గాలు
300
ఉమ్.
ఒక వ్యవస్థని కంపెనీ
వస్తని ఉపాధి కలిగిస్తున్నాం.
చేసి వాళ్ళకు ఉపాధి కూడా కల్పిస్తారు.
360 రోజులు,
ఉమ్.
ప్రతి 60
360 రోజులు అలా పని లేదు అనేది
ఉపాధి కల్పిస్తారు.
అనే ఉండదు.
ఉండదు. నా సంస్థలో ఎంట్రీ అయిన వాళ్ళకు పని లేదనే ఉండదు.
ఉమ్.
ఇంకా వాళ్ళ పనిని ఇంకా టాలెంట్ గుర్తిస్తున్నా.
ఏదేమైనా మీ వారు మిమ్మల్ని గుర్తించి ఈరోజు తెలంగాణ సమాజానికి కాదు ప్రపంచ వ్యాప్తంగా కూడా ఒక మహిళలు ఆ ఆదర్శంగా మేము తీర్చిదిద్దారు.
అవునండి. అవును.
అది మీరు గ్రేట్ అండి.
అది కరెక్ట్.
మీరు ఇట్లా మీలాంటి వాళ్ళు ఇట్లా మీరనే మహిళలు ప్రోత్సహిస్తే వాళ్ళు ఏ రంగంలో రాణిస్తారు.
మహిళలు
అవునండి.
ఎందుకంటే వాళ్ళు వంటకే పరిమితం చేయకుండా, ఇంటి
ఇప్పుడు నా
అవునండి.
పనికే పరిమితం చేయకుండా వాళ్ళు ఏదైతే రంగంలో ఉన్నారో వాళ్ళు ప్రోత్సహించాలి.
అంతే.
ప్రోత్సహించాలి. అప్పుడు నేను ప్రోత్సహించినందుకు గవర్నమెంట్ కూడా దానికి పురస్కారం అందించినప్పుడు ఇంకా
మంచిగా.
అవును అవునవును.
ఆనందంగా ఉంది.
ఎందుకంటే ఇది తెలియాలి కదా, ప్రజలకు తెలవాలి.
వాళ్ళని మహిళని ఇంటి వరకు కాకుండా వాళ్ళ
అవును.
అవును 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 అవును.
టాలెంట్ నేను చూసుకున్నాను. నేను బిజినెస్ ఏంటంటే నా ఒక్కరి శక్తే కాదు, ఇప్పుడు నేచురల్ గా కలర్స్ ఏం కావాలి, అప్డేట్ డిజైన్స్ ఏం కావాలి అనేది లేడీస్ దగ్గర కూడా ఉంటది.
డిజైన్స్.
వాళ్ళకు బాగా నాలెడ్జ్ ఉంటుంది దీని మీద.
అవును.
వాళ్ళ నాలెడ్జ్ బాగా ఉంటుంది. వాళ్ళ నాలెడ్జ్ లో కొద్దిగా నేను 10% తీసుకున్నాను.
అవును. ఓకే.
ఇంకా డెప్త్ ఏంటంటే ఇంకా వ్యూవర్స్ కూడా ఇంకా పని కల్పించాలి, వాళ్ళకి వేజెస్ ఇవ్వాలి, ఎవరు ఇబ్బంది పడొద్దని అన్నప్పుడు నేను గ్రహించి 2013లో సంస్థను ఏర్పాటు చేసి ప్రొపరేటర్ చేసిన.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ ప్రొపరేటర్ చేసినందుకు నాకు అదృష్టంగా ఫీల్ అవుతున్నా.
ఉమ్.
బిజినెస్ అనేది అందరూ చేయాలి, ఒక్కరే మగవారని కాదు, అందరూ చేయాలి.
అవును. అవును.
ఇది నిరూపించినాం.
అంటే చాలా వరకు ఏమైందంటే మహిళలు అనేది రంగాలు రానియరు.
జాబ్ ఉద్యోగాలలో ఓన్లీ రాజకీయ రంగంలోనే ఉండేదన్నమాట.
ఉమ్. ఉమ్.
కానీ మనం కూడా ఈ మార్కెటింగ్ రంగంలో కూడా వ్యాపారం రాణించవచ్చు అన్నట్టుగా నేను అనుకుని ఇప్పుడు నేను కూడా ముందుకెళ్ళాలి, ఇంకా నాతో పాటు ఇంకా మహిళలందరూ కూడా ముందుకెళ్ళాలని నాకు చాలా ఆశగా ఉంది, కోరికగా ఉంది.
వ్యాపార రాణించాలి. అదే అదే మీ తోటి మహిళలు కానీ వాళ్ళందరూ కూడా మీకు కంగ్రాట్ చెప్తారు కదా, మీ ఫీలింగ్ ఏంది అసలు?
మా ఫీలింగ్ నేను చెప్పలేకపోతున్నాను.
చాలా సంతోషంగా, అది చాలా గర్వంగా మంచిగా ఉంది, చాలా సంతోషం,
చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా ముందు చాలా ఉంది.
మీకు ఎంతమంది పిల్లలు అండి?
ఒక పాప, బాబు.
బాబు ఏం చదువుతున్నారు?
పాప బీటెక్ చేసింది, జాబ్ చేసింది 1.5 year. Recent గా మ్యారేజ్ అయింది, 5 months అయింది.
okay ఓకే. బాబు
బాబు బీటెక్ అయిపోయింది ఇప్పుడు. బాబు కూడా ఇదే రంగంలోకి తీసుకురావాలనుకుంటున్నా.
వాళ్ళ ఫీలింగ్ ఏంది? వాళ్ళు ఎట్లా మీకు కంగ్రాట్ చెప్పారు?
చాలా హ్యాపీగా.
చాలా హ్యాపీగా మా డాడీ మమ్మీకి ఇంత వచ్చిందని వాళ్ళు కూడా ప్రౌడ్ గా ఫీల్ అవుతారు.
పాప కూడా
వాళ్ళ ఫ్రెండ్స్ నుంచి అయినా ఇది ఒకటి గవర్నమెంట్ రికగ్నైజ్ చాలా వచ్చినందుకు వాళ్ళు కూడా జనరేషన్, నేను కూడా నెక్స్ట్ జనరేషన్ ఇలా నేను కూడా చేయాలనేది మోటివేషన్.
ఇప్పుడు మా పాప కూడా ఇప్పుడు ఇదే మళ్ళీ జాబ్ అని ఉంటే వద్దు మమ్మీ ఇది మనకి ఇంకా మంచిగా వెళ్తుంది కదా, దీంట్లో నేను కూడా చేస్తానని ఆన్లైన్ స్టార్ట్
అవును, మోటివేషన్. అవును.
ఆమె కూడా
చేసింది.
ఓకే
సలహాలు ఇస్తున్నాను.
ఇస్తున్నాము
ఓకే ఓకే.
ఆమె కూడా ఇప్పుడు జాబ్ అని కాకుండా ఇలా నేను కూడా ఈ రంగాల్లోకి వస్తా అని అన్నప్పుడు సలహాలు ఇస్తున్నాను.
అంటే మీరు ఏంది ఇన్స్పిరేషన్ గా ఉన్నారు
ఇన్స్పిరేషన్ అందరికి,
అంతే.
వేరే వాళ్ళకు, మోటివేషన్
అందరికి మోటివేషన్.
మోటివేషన్ ఒక టీమ్ లీడర్ గా అందరికి ఎలా సలహాలు ఎలా ఇవ్వాలి, ముందుకు ఎట్లా ఇవ్వాలి అనేది
చేస్తున్నారు. మార్కెటింగ్ ఎలా చేయాలి. అయితే నేను ఒకటి విన్నా అండి, ఇక్కడ ఏమవుతుందంటే మీరు మొగ్గ పెట్టించి చీరలు సహజ రంగులతో చీరలు మంచిగా ఏమంటారు చీరలు నేర్పిస్తారు కదా, తర్వాత మార్కెటింగ్ చేయడానికి చాలా ఇబ్బంది పడతా ఉన్నారు.
చాలా ఇబ్బందులు ఉంటాయి. చాలా మంది సీనియర్లు అందరూ చేస్తున్నారు. కానీ ఏంటంటే
దాని నుంచి మీకు ప్రభుత్వం ఇప్పుడు అక్కడ తెలంగాణలో రేవంత్ సర్కార్ కూడా మేము మన రైతు భరోసా చేనేత భరోసా అనేది కల్పిస్తుంది.
అవును,
కల్పిస్తున్నారు.
అంటే ఇంకా మీకు ఏ ప్రభుత్వం నుంచి ఏ సహకారం ఉంటే బాగుంటది?
నాలాంటి మార్కెటింగ్ వాళ్ళని పైకి తీసుకొచ్చారు కదా, మార్కెటింగ్ కావాల్సిన సలహాలు సూచనలు ఒకటి కావాలి, డిజైన్స్ కొత్త కొత్త డిజైన్స్, అప్డేట్ డిజైన్స్ ఎలా ఇవ్వాలి అని సలహాలు ఇవ్వాలి. ప్రతి ఊర్లో ఇదివరకు సొసైటీలు ఉండే, సొసైటీ ఉంటే వ్యూవర్లు కూడా కొద్దిగా పని కలుస్తుంది.
ఓకే ఓకే
వ్యూవర్లకు పని కలగాలని ఏ కోణంలో అయితే పని కలుగుతుందో అది గ్రహించి ఇస్తే బెటర్. ఇప్పుడు రైతు భరోసా బాగానే ఉంది, త్రిప్ట్ పథకం బాగానే ఉంది, 1,00,000 రూపాయల రుణమాఫీ ఓకే, ఇవి బాగా ఉన్నాయి.
ఓకే.
ఈ రంగంలో కూడా ఇంకా
ఎంతసేపు ఇవి ఉన్నాయి, అసలు పని ఎలా ఇవ్వాలి,
ఈ పథకాలతో పాటు ఇక్కడ ఏంటంటే పని కల్పించాలి.
పని కల్పించే పర్సన్ కావాలి.
అవును
పని కల్పించే పర్సన్ ఒక మార్కెట్ వ్యూవర్స్ మేమే ఉంటాం కదా, ఎలా ముందుకెళ్ళాలి, ఐడియాలు, డిజైన్స్, మార్కెటింగ్ ఆలోచనలు ఎలా అనే ప్రోత్సాహం ఉంటే అది ఇంకా పని అందరికి కలగవచ్చు.
అవును.
ఇంకొకటండి, కరోనా సమయంలో కూడా మేము బాగా కష్టపడ్డామండి, చాలా ఇబ్బందులు పడ్డాము.
చెప్పండి.
ఏంటంటే అప్పుడు మార్కెటింగ్ లేదు, సేల్స్ అస్సలు లేదు, మొత్తం ఇంట్లోనే ఉంటాడు.
సేల్స్ లేవు, మార్కెటింగ్ లేదు, ఇంట్లోనే ఉన్నారు అందరూ.
2 నెలలు షాప్ క్లోజ్ పెట్టుకున్నాము.
అసలు ఆ కష్టకాలంలో ఎట్లా మీరు రన్ చేసారు?
కానీ వాళ్ళకి మాత్రం ప్రతిరోజు పని ఉందండి.
ఓకే.
365 రోజులు పని ఇచ్చాము.
వాళ్ళు బయటకు వెళ్ళకుండా
మీరు ఎక్కడ అమ్మకూడదు కదా, మాది స్పెషల్ అన్నమాట ఇది.
అవును.
మేము ఇచ్చామంటే వాళ్ళు అంతే నేస్తారు, మాకే తెచ్చిస్తారు, వేరే ఎక్కడ ఇవ్వరు.
ఓకే ఓకే.
అదే మీకు ఎలా వేతనం ఎలాగాలో నేను ఇస్తాను, మీ ఫుడ్ వరకైనా నేను చూసుకుంటాను, మీరు ఏ బాధపడొద్దు, కానీ నేనున్నాను.
నేనున్నా అని మీరు భరోసా ఇచ్చారు.
తర్వాత నేను ఎట్లన్నా సేల్ చేస్తాను, నేను అమ్మగలుగుతానన్న ధైర్యంతో స్టాక్ ఇక్కడ ఫస్ట్ లో చాలా నిండింది.
ఓకే ఓకే.
చాలా కష్టపడ్డా. ఇక వాళ్ళు ఇప్పుడు ఎంత హ్యాపీగా అంటే మా సేటు ఇక్కడ దాకా తీసుకొచ్చిర్రు, మా ఎప్పుడూ కష్టపడలేదు మమ్మల్ని, వాళ్ళు చెప్పిన విధంగా మేము చేసినాము. సేల్ వాళ్ళొక
ఈ రోజు మీ కష్టం వృధా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మీ సంస్థ ఈరోజు ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోయింది.
ఊర్లో
ఇండియాలోనే ఒక మహిళ రావడం ఫస్ట్ టైం, అందులో మార్కెటింగ్ లో రావడం ఇంకా గర్వంగా
అవును.
ఇంకా
ఉంది.
ఓకే.
అందులో వ్యూవర్స్ ఎప్పుడు వ్యూవర్స్ చూడలే, ఓ ఫ్యామిలీ మెంబర్స్ వ్యూవర్స్ అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అని చూస్తారు ఎప్పుడైనా సరే.
గర్వంగా ఉందండి. చూడలే, కుటుంబ సభ్యులుగా ఫ్యామిలీ మెంబర్స్.
ఓకే.
కానీ మళ్ళీ వాళ్ళందరూ మా రిలేటివ్స్.
అందరు గౌరవంగానే అలా చూస్తేనే ఒక సంస్థ నిలబడుతుంది.
అవునవును. ఇప్పుడు
ఇప్పుడు ఒక్కొక్క బిజినెస్ ఎదగాలంటే కొన్ని మోడిఫికేషన్ అంటే వ్యూవర్స్ ఎప్పుడైనా
మా స్టాఫ్ అయినా బాగా కష్టపడతారు ఒక ప్యాక్ చేయాలన్నా.
అవును,
బెటర్ గా చూడాలి, వ్యూవర్స్ తక్కువ స్థాయి చూడాలి.
మన సంస్థలో వాళ్ళు కూడా భాగమే అనే విధంగా చూడాలి.
ఇప్పుడు విజయం అనేది అందరిది అన్నట్టు.
అవును.
అందరిదండి,
నా బయర్స్, నా సప్లయర్స్, నా వ్యూవర్స్, నా స్టాఫ్, వీళ్ళంతా టీం, ఒక టీం అంతా సమిష్టిగా కృషి చేస్తేనే ఏ ఒక్కటి తేడా ఉన్నా కానీ చిందరవందరం అవుతుంది.
సప్లైర్స్, స్టాఫ్ అంతా.
అవునవును.
అది ఒక టీం అనేది సెట్ చేసినాను నేను. ఆ టీం సెట్ చేసినందుకే నాకు ఈ పురస్కారం గుర్తించారు.
ఓకే అండి, చాలా సంతోషం మీకు రావడం కూడా. ఇంకా మీరు మరింత ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పి మరిన్ని అవార్డులు మీకు రావాలని చెప్పి కూడా మేము కోరుకుంటా ఉన్నాం. అదే విధంగా మళ్ళీ మీరు అవార్డు తీసుకున్న తర్వాత రాష్ట్రపతి చేతుల మీదుగా ఎప్పుడైతే మీరు అవార్డు ఆగస్టు 7 తారీఖు తీసుకుంటారో, తీసుకొచ్చిన తర్వాత మీరు తప్పకుండా మా Y5 Media మళ్ళీ మేము ఒక ఇంటర్వ్యూ చేస్తాం.
తప్పకుండా
మరింత మీరు ముందుగా కానీ చాలా మంది కూడా మీ సంస్థ ద్వారా, నరేంద్ర ఆయన సంస్థ ద్వారా చాలా మందికి మూడుగా ఉన్నారు. ఈరోజు ఒక కంపెనీ ఏర్పడాలి, మరింత అభివృద్ధి చెంది చాలా మందికి ఉపాధి కల్పించాలని కోరుకుంటా ఉన్నాం. Thank you so much.
Me media కూడా చాలా thanks చెప్పాలి.
<laughs>
ఎందుకంటే మా చేనేత వృత్తిని కూడా పైకి తీసుకొచ్చి ఇప్పుడు టీవీ ద్వారా, పేపర్ ద్వారా వస్తుందంటే బయర్స్ కూడా చాలా పెరుగుతారు మీ ద్వారానే.
అవును
ఇప్పుడు గవర్నమెంట్ ఒక ద్వారా సపోర్ట్ వచ్చింది, మీ మీడియా ద్వారా కూడా సపోర్ట్ ఇలా ఉందంటే చాలా సంతోషం, గర్వంగా ఉంది.
అవును,
కొనని వాళ్ళు కూడా ఇది కూడా ఒక ప్రోడక్ట్ కొనొచ్చు.
తెలియని వాళ్ళు కూడా తెలుసుకోవచ్చు ఇప్పుడు.
ఇప్పుడు ఒక ప్రోడక్ట్ కూడా ఒక వ్యూవర్కి ఒక పని కల్పించినట్టే కదా.
అవును అవును,
అంటే మీడియా కూడా చాలా సంతోషం, ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మీ సపోర్ట్ కూడా ఒక 10%, 30%, 30% మాది, 30% గవర్నమెంట్ది, 30% మీది.
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఇప్పుడు మీలాంటి, ఎందుకంటే మీరు కూడా ఒక బలహీన వర్గం నుంచి వచ్చిన వారు,
<laughs>
అవును,
మీలాంటి వారికి అవార్డు రావడం, మీరు ఉపాధి కల్పించాలనుకోవడం గొప్ప విషయం. సో మళ్ళీ మళ్ళీ మనం కలుద్దామండి. Thank you, thank you
తప్పకుండా.
thank you అండి, Thank you అండి.
అమ్మా. నమస్తే.